పెళ్ళాం చెప్తే వినాలి.
శ్రీకాంత్ కన్నా ఫోన్ శ్రీకాంత్ కన్నా ఫోన్ చేస్తా. శ్రీకాంత్ ఎక్కడున్నావు? ఇక్కడ పిల్లల మీద పెద్దమ్మ గుడి కాడ ఉన్నా, వస్తావా? రా రా, ఉంటారా? వాటినే ఊకున్నా. సరే.
ఏం రాజు ఫోన్ చేసినావు?
ఏ ఇంట్లో మనసు పడతలేదు, ఏం చేయాలి ఏం కదా అని అట్లా గుడికాడికి వచ్చిన. నేను యాదికి వచ్చినావు, ఫోన్ చేద్దాం మరి ఫ్రీ ఉన్నావేమో అని చేసిన.
ఇప్పుడు ఏమున్నది, ఇప్పుడే షాప్ బంద్ చేసిన, ఇక ఫోన్ చేసినావు అని టచ్.
అదే దాము ఇటా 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 ఇటా.
వస్తున్నా. ఈడ కూర్చున్నారు ఏందే?
నువ్వేటు పోతున్నావు గీటు?
పని ఉందాడ, వెంకన్న ఆడినే ఉన్నాడు అంటే పోయేస్తా జంగల్.
ఏ జంగల్లా
అమ్మా అమ్మా, మరి గీడ ఇద్దరు కూర్చున్నారు.
ఏం చెప్పమంటావే, బాధలు ఇంటికాడ బాధ భరించలేక వీడికి వచ్చి ఊకున్నా.
ఓల బాధ
పెళ్ళం బాధ, ఇంకేం బాధ. ఏం చేసినా వాళ్ళదే కరెక్ట్ అంటారు.
అంతేనా?
మనకు అట్లా కాదబ్బా గిట్లన్నా కానీ లేదు లేదు ఇదే కరెక్ట్ అంటారు. ఏం చెప్పాలి నా బాధ చూడకు.
హలో, ఆ చెప్పురా. ఆ వస్తున్నావా రేపు? ఆ సరే రా. రేపైనా సరే ఎల్లుండి సరే రా. సరే, రేపు మా తమ్ముడు వస్తుండట.
రేపా?
ఆ.
సరే రాని.
నిన్న అమ్మ ఫోన్ చేసింది, నీ గురించే మాట్లాడింది. మంచిగా ఉన్నాడా అల్లుడు అని అడిగింది. అల్లుడు మంచోడు దొరికిండు అని చుట్టాలు కూడా అందరు అంటుర్రు అని అమ్మ చెప్పింది. నాకే రంది లేదు, అల్లుడితో మంచిగా ఉండమని అన్నది.
అవునవును, అయ్యవ్వ ముద్దు బిడ్డ, శివంగ పిల్లవి. ఒక ఇంటికి ఇచ్చినాక వాళ్ళకి ఎందుకు రంది ఉంటుంది? ఉంటే ఉంటే రంది నాకు ఉంటుంది. వాళ్ళు ఎందుకు రంది, హ్యాపీగానే ఉంటారు వాళ్ళు. వారికి నో టెన్షన్. టెన్షన్ ఏది ఉంటే నాకు ఉంటుంది, వాళ్ళకి ఎందుకు టెన్షన్ ఉంటుంది? టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉంటారు వాళ్ళు. ఏం చేస్తావు ఏం చేస్తావు ఎంత ఏదో ఒకటి చేస్తా, నేను అనుకున్నది నేను చేస్తా. ఎంత అడుగుతావు ఏం చేస్తావు ఏం చేస్తావు అని.
ఏమైంది ఏమైంది అట్లా కోపానికి వస్తుంది? ఏమైంది ఏమైంది చెప్పు.
ఇంటి యజమాని నేను, ఇంటి ఓనర్ని నేను. ఇంట్లో నేను చెప్పినట్టే నడవాలి.
సరే, నీ ఇష్టం ఉన్నట్టే కానీ.
అదే చెప్తున్నా. అందుకే ఫస్ట్ నేను బోళ్ళు తోముతా, బోళ్ళు తోమిన తర్వాత బట్టలు పిండుతా, ఆ తర్వాతనే వంట చేస్తా.
సరే
ఏం చేసినా నా ఇష్టం వచ్చినట్టే చేస్తా, అంతే ముచ్చట.
సరే సరే, ఫస్ట్ బోల్లేదేమో బట్టలేదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయి, నేనేమి అన్నా.
అది నేను చెప్పినట్టు వింటే మంచిది, లేకపోతే నేను ఏం పని చెయ్య.
అంతేగా అంతేగా.
ఇది జరిగింది జరిగింది.
రాజు గదో బాధనా, ఒకసారి నా బాధ చూడు. వంట అయిందా? ఆకలి అవుతుందిగా,
వంట అయింది కానీ గ్యారెలు చేస్తున్నా వేడి వేడిగా, కూర్చో. ఇగో అయినాయి, తీసుకో. వేడిగున్నాయి అవి.
వేడిగా ఉంది. నీ కోపాన్ని తట్టుకుంటున్నా, నీ ఆవేశాన్ని తట్టుకుంటున్నా, నిన్ను తట్టుకుంటున్నా. ఈ వేడో లెక్కన నువ్వు కాల్తలేవు.
అంటే ఆ?
లక్షిత కొన్ని ఇల్లే పోయే. ఓ లక్షిత, అబ్బా, నిన్ను నేను పెళ్లి చేసుకున్నా కానీ నా జీవితం సంకనాగిపోయింది. ఆ ఎటన్నా పోయేది ఉంటే పోవద్దు అంటారు, అటు పోతే అయితే అంటారు. ఆ దోస్తుగానే ఉంటూ అని ఉంటే ఫోన్ చేస్తావు, తాగేటందుకు పోతే ఫోన్ చేస్తావు. ఆ అప్పుడు నీ అమ్మ పెళ్లి కాకముందు జేబులో వంద రూపాయలు రాజు లెక్క బతికేటోని. ఇప్పుడు వెయ్యి ఉన్నా సరిపోతలేవు. పిల్లల ఫీజు కట్టమంటావు, ఇటు పో అంటావు, అటు పో అంటావు. నేను అమ్మ బతుకు పెళ్లి కాకముందే మంచిగుండే నా బతుకు.
సట్ అటు పనికి పోతే వాడు తాగొడతారు, ఇంటికి వస్తే మీరు తాగొడతారు. ఎప్పుడు చూడు ఇంతేనా ఇక మా మొగ బతుకు ఇంతేనా? ఎక్కడికైనా ప్రశాంతత లేదా మాకు?
ఏంది పిలిచినావా?
పిలవలేదే. పాట వింటున్నావా? ఏం పాట?
పెళ్ళాం చెబితే వినాలి.
మంచిగా ఉంటుంది పాట, మంచిగా ఉంటుంది కదా. నేను విను, మంచిగా ఉంటుంది.
అది జరిగింది.
మీరు మీ కోసాలు చెప్తుళ్ళు, మరి నా కోసాలకు చెప్పాలి. మీరేమో ఈ చిన్న చిన్న దానికే అంటారు, నీ ఇంట్లో పని మనిషి లేక బతుకుతున్నా. ఇక నా గోస కూడా చూడు మీ మీద. ఏ నాకు బయట పని ఉంది, వంట నువ్వే చెయ్యాల, సరేనా?
చేస్తే కానీ కూరగాయలు కోసుకో.
పోయాలనా? రోజు కోసుకుంటే ఏం పోతుంది మీకు? అమ్మ మొత్తం బానిస బతుకు అయిపోతుంది అమ్మాయి. ఏమైంది? అతున్నా ఏమైందే? ఎందుకు పిలిచినావు?
నా ఏ- నా చేతికున్న ఏలికి ఎంత పవర్ ఉందా అని చూస్తున్నా.
ఏంది ఏ ఇంతేనా?
వేయకుండా కాన్సన్ట్రేట్ గా చూడండి. నేను ఐదు లెక్క పెడతాను. దాని తర్వాత మీ అరచేతిని చూసుకోండి. Five, four, three, two, one. ఇప్పుడు ఒకసారి మీ గైస్ ఒక్కసారి ఈ వీడియోని చూడండి. దీనివల్ల మీ
నా పిల్లాన్ని కూడా హిప్నోటైజ్ చేస్తే అయిపోతుంది కదా. నేను చెప్పినట్టు వింటది. ఏదంటే నీ ఇష్టం ఉన్నట్టు ఆడి ఆట ఆడచ్చు. అది లాకెట్టుకున్నా చేస్తా ఇక, ఇలా చూసినట్టు చేస్తా ఇక.
కలవడం మొదలవుతుంది. ముందుగా ఈ వీడియో మధ్యలో మారుతున్న లెటర్స్ మీద.
ఏ విద్య, ఏ ఇట్రా, ఇగో ఒక ఆట ఆడదాం ఇట్రా.
ఉమ్.
ఈ ఆట నువ్వు గెలిచినావు అనుకో, నీకు వెయ్యి రూపాయలకు చీర కొనిస్తా.
ఆ. అవునా?
కూర్చో. ఇగో ఒక ఆట ఆడదాము, దీన్ని చూడు, కరెక్ట్గా చూడు.
నీకు నిద్ర వస్తుంది, నీకు నిద్ర వస్తుంది, నువ్వు నా వశమైపోతున్నావు, వశమైపోతున్నావు, నువ్వు నా వశమైపోయినావు, నువ్వు నా వశమైపోయినావు, నువ్వు నా వశమైపోయినావు, నా వశమైపోయినావు, నా వశమైపోయినావు. నేనే నీ వశమైపోయినా, నువ్వు చెప్పిందే ఇంట, నేనే నీ వశమైపోయినా.
అక్కడ బోళ్ళు బట్టలు ఉన్నాయి, ఫస్ట్ అయితే చేసుకుంటున్నాడు.
సరే అరే గట్లుందన్న సోషల్ కదా, కింద పడ్డా మీద పడ్డా వాళ్ళదే పెత్తనం ఉన్నది.
చూసిన
మనం ఏం చెప్పినా ఇంటలేరు. ఏం చేద్దాం చెప్పు ఇక.
బాపు, పెళ్ళైన తర్వాత మగాడి మ్యాజిక్లు మ్యూజిక్లు పెళ్ళాం దగ్గర ఏవి పనికిరావు.
చెప్పు. అంతేనా?
అంతే అది,
అట్లా కాదే, ఇది లోకం కాదు, జగమెరిగిన సత్యం ఇది.
అంతే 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 అంతే.
అంతేగా.
అంతేగా.
నేను ఏమో అనుకున్నాను, నా ఎప్పుడూ సినిమాలో ఒక డైలాగ్ ఉంటది, నేను లెక్క కాదు, నేను పెళ్ళాన్ని మస్తు కంట్రోల్ చేస్తా అంటాడు.
ఏంటి?
అట్లా అనుకున్నా, కానీ పెళ్ళైనాక పంక్చర్ అయింది.
పంచర్ అయిందా? తూట్లు పడ్డాయి, తూట్లు పడ్డాయి.
బండి రెండు టైర్లు పంచర్ అయ్యాయి. పరుడైనా
జోరుదారుగా.
రాజు శ్రీకాంత్, భార్యలు మన కాళ్ళ మీద పడ్డా పడకున్నా అవసరం లేదు, కానీ బీరువా చేయంగానే వాళ్ళ చీరలు మన కాళ్ళ కాడ పడతాయి కదా, అది ఒక్క సంతృప్తి చాలు భయ్యా మనకు, చాలు.
అవునన్న, ఆ తృప్తి అయితే చాలు.
ఎందుకంటే వాళ్ళతో లొల్లి పెట్టుకొని గొడవ చేసి గెలవలేము, బతకలేము. అంతేనా అన్నలు?
అంతేనా అన్నలు?
అంతేగా అంతేగా.
తమ్ముళ్ళు, అందరి జీవితాలు గంతే.
అంతేనా?
అంతేనా అన్న?
పెళ్ళాం చెప్తే వినాలి, మీ కళ్ళకి గంతలు విడాలి.